పప్పుని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. కట్ అయినట్టు కనిపిస్తుంది. పప్పుచారులో వేయడానికి సొరకాయ, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. పప్పుని ఇలా మెత్తగా మెదుపుకోవాలండి. బాగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సొరకాయ, టమాటో వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసి కొద్దిసేపు మరిగించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. పప్పు వేసి కొద్దిసేపు మరగనివ్వాలి. మరిగిన చారులోకి కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలోకి సొరకాయ పప్పు చారు, పాపడాలు బాగుంటాయండి.